ఈరోజు మేమైతే బూరెలు వండుకుంటున్నాము. దానికి కావాల్సినవి మినపప్పు అయితే అర కేజీ అయితే తీసుకున్నాము. ఇదిగోండి అర కేజీ అర కేజీ పచ్చెనపప్పు అయితే తీసుకున్నాము. పచ్చెనపప్పు ఫ్రెష్గా ఉన్నదో తీసుకోవాలి. అప్పుడు బూరెలో పూర్ణం అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే మినపప్పు కూడా మనము ఈ రెండు కూడా అయితే ఇప్పుడు నేను నానబెట్టేసుకుంటున్నాను. నేనైతే మినపప్పు నానబెట్టేసుకున్నానండి. అలాగే పచ్చెనపప్పు కూడా నానబెట్టేసుకున్నాను. ఆరు గంటలు అయితే నానాలి ఖచ్చితంగా. ఇవి ఎక్కువ శాతం మనకు నానితేనే బూరెలు అనేవి గుల్లగా వస్తాయి, బాగుంటాయి. ఎక్కువ శాతం అయితే నానాలి. ఇవి నేను ఇప్పుడు ఆరు గంటలు నానబెట్టుకుంటున్నాను. తర్వాత బూరెలు ఎలా వండాలో మీకు చూపిస్తానండి. అర కేజీ మినపప్పు, అర కేజీ పచ్చెనపప్పు తీసుకున్నాం కదండి. ఇప్పుడు నేను అర కేజీ అయితే ఇడ్లీ రవ్వ అయితే తీసుకుంటున్నాను. జీడిపప్పు అయితే తీసుకున్నాను రెండు ప్యాకెట్లు. లాలికాయలు రెండు ప్యాకెట్లు తీసుకున్నానండి. కేజీ బెల్లం అయితే తెచ్చాం, కానీ ఇందులో అర కేజీ బెల్లం అయితే సరిపోద్ది మనకి. కేజీ నూనె అయితే తీసుకున్నాం, మంచి నూనె. ఇప్పుడు అర కేజీ ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నాను. ఇప్పుడు నేను ఇది శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకుంటాను. ఇడ్లీ రవ్వ అయితే ఒక గంట అయితే నేను నానబెట్టుకుంటాను. నేను నెయ్యిలో అయితే కిస్మిస్లు జీడిపప్పులు అయితే ఇలాగ లైట్గా అయితే వేపుకున్నాను. మనకి ఇలాగ లైట్గా వేపుకుని మనం కిస్మిస్లు జీడిపప్పులు పూర్ణంలో వేసుకోవడం వల్ల మనకి పూర్ణం అనేది బూరు కూడా చాలా రుచిగా ఉంటుంది తినడానికి.
అర కేజీ మన మినపప్పు అయితే తీసుకున్నానండి నేను. ఇదిగోండి పిండిలాగా పిండిలాగా అయితే నేనైతే రుబ్బేసుకున్నాను. అర కేజీ ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నానండి. మీకు పల్లెటూరులోనూ మామూలుగా బియ్యం పిండి గట్ట మీకు చేసుకుంటాం గట్ట కుదరదు కదండి, అందుకే నేనైతే ఇడ్లీ రవ్వతో అయితే చేస్తున్నాను. అర కేజీ మినపప్పు అయితే తీసుకున్నానండి నేను. ఇదిగోండి ఇలా గట్టిగా అయితేనే మనం రుబ్బుకోవాలండి, బూర అనేది వస్తుందండి. అలాగే అర కేజీ నేను ఇడ్లీ రవ్వ కూడా తీసుకున్నానండి. బియ్యం బియ్యం పిండితో కూడా చేయొచ్చండి మనము బూరెలు అనేది. అయితే ఇంకా మీకు సిటీల్లోనూ బియ్యం పిండి అనేది దొరకదు కదండి, అందుకని నేనైతే మీ గురిండి నేను ఇడ్లీ రవ్వతో అనేది నేను బూరెలు అయితే చేస్తున్నానండి. చాలా గుల్లగా వస్తాయండి. నేను ఎలాగైతే చేయబోతున్నానో మీరు చూడండి, మీరు కూడా చేసుకుని చూడండి. ఇప్పుడు నేను ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టుకున్నానండి. ఒక గంట నానబెట్టుకున్నాక రెండు సార్లు మూడు సార్లు కడుక్కున్నానండి. శుభ్రంగా పిండేసుకుని ఇదిగోండి ఇలాగ పొడిలాగా ఉండగా నేను ఇలాగ పిండేసుకుని వండించుకున్నానండి గిన్నెలోను. మనకి జోరుగా ఉంటే ఈ బూర అనేది రాదండి. ఇప్పుడు నేనైతే ఇందులో కలిపేసుకుంటున్నానండి మినపప్పులను. సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి నేను కొంచెం. మినపిండి ఇడ్లీ రవ్వ కూడా నేను కలిపేసుకుంటున్నాను. ఇదిగోండి బూరెల పిండికి అయితే మనం ఇలా కలుపుకుంటే సరిపోద్ది. బాగా జోరుగా అయినా మనకి బూర అనేది రాదు. అర కేజీ మినపిండికి అర కేజీ ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నాను. ఇంకా అంతకన్నా ఎక్కువ వేసుకున్నా ఇడ్లీ రవ్వ అనేది మనకి బూర అనేది గట్టిగా వస్తుంది, బాగా రాదు, పుల్లగా రాదు. పచ్చెనపప్పు అయితే ఇప్పుడు నేను ఉడకబెట్టేసుకుంటున్నాను. అయితే ఉడకడానికి మంచినీళ్ళు అయితే పోసుకుంటున్నాను. పప్పు అయితే చాలా మటుకు ఉడికిపోయింది. ఇదిగోండి ఇలా మెత్తగా అయితే ఉడికిపోవాలి మనకి.
అర కేజీ పచ్చెనపప్పు అయితే తీసుకున్నాను కదండి. ఇప్పుడు నేను అర కేజీ బెల్లం అయితే తీసుకున్నానండి. ఇదిగోండి మనకు పాకం ముదిరి ఇదిగోండి తిక్కు కలర్లో వచ్చింది. ఇలాగొస్తే చాలు మనకి. ఇప్పుడు నేనైతే దించేసుకుంటున్నాను. లాలక్కాయలు పంచదార అయితే నేను కలిపి మిక్సీ అయితే పెట్టుకున్నాను. నెయ్యి అయితే తెచ్చిపెట్టుకుంటున్నానండి నేను. ఇదిగోండి నెయ్యి అయితే కరిగిపోయింది. ఇప్పుడు నేను ఇందులో పోసేసుకుంటున్నాను. ఇదిగోండి మనం కొలతల ప్రకారం తీసుకుని చేసుకుంటే మనకి ఇలాగ బూరెల పిండి అనేది మనకి ఈ పూర్ణం అనేది చాలా రుచిగా ఉంటుంది, బాగుంటుంది. ఇదిగోండి ఇలా గట్టిగా మాత్రమే మనము ఇలాగ ఉడికించుకోవాలి. మనము బాగా పలసనైపోయినా మనకి బూర అనేది బాగా రాదు, టేస్టీగా ఉండదు. అంతే. ఇప్పుడు నేనైతే ఈ ఉండలు చేసేసుకుంటున్నాను. ఈ పైన జీడిపప్పు కిస్మిస్ కూడా పెట్టుకుని నేను ఇలాగా ఇలాగ అందంగా అయితే చుట్టుకోవాలి. అయితే వండుకోవడానికి నేనైతే పొయ్యి మీద నూనె అయితే పెట్టుకున్నాను.
మనకి బూర వేసుకునేటప్పుడు బూర అనేది ములిగేలాగా నూనె అయితే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవాలి నూనె. అప్పుడు మనకి బూర అనేది గుల్లగా బాగా వస్తుంది. మనం ఇలా చేసుకున్నప్పుడు ఉండలాగా పూర్ణాలు జీడిపప్పు కిస్మిస్లు అన్నది పెట్టు మనం ఇలా పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇలా చేసుకోవడం వల్ల. మనం
నానేడి
నాన్న పొలం వెళ్ళాడక్క.
బూర్లు వండుతున్నారా?
బూరెలు వండుతున్నావమ్మా, మీకు ఇష్టమని.
బూర్లు
స్కూల్ అయిపోయిందా?
ఇందా
ఉమ్.
ఆహా.
లేట్ అయిందా బాబు?
నేనైనా బూర్లు
ఉందా వదిన ఉందా వదిన దాన్ని బూరెలు అయ్యి నేను తీస్తాను గెట్టుతా.
ఒకరికి అవదా ఈ పని?
అవదు, ఇద్దరు ఉండాలి, ఇద్దరు ఉండాలి.
ఇద్దరుంటేనే కానీ అవదు. మా అక్క అయితే టయానికి బాగానే వచ్చింది, లేకపోతే ఎవరో ఒకరిని కేకేయాలి. ఒకదాని వేసేస్తున్నాను అన్నావు.
ఊరెళ్ళే వదినా?
ఆ, ఊరెళ్ళి వచ్చాను.
ఇప్పుడే వచ్చావా?
ఆ,
టయానికి వచ్చా, లేకపోతే నాకు ఒక్కదానికి అవ్వకపోను.
చిన్నాన్న కోసమని వచ్చాను.
పొలం వెళ్ళాడు చిన్నాను. చూసుకో వదిన జాగ్రత్త.
ఉమ్,
వదిన తేగనాన్న తీసానా?
ఉమ్. ఇంకొక వస్తాను.
రాత్రే నానపెట్టేసావా శనగపిండి?
వదిన ఇందులో వరిపిండి వేసుకుని వండుకుంటే బాగుంటాయా, అలాగే ఇడ్లీ రవ్వతో బాగుంటాయా?
రెండు బాగానే ఉంటాయి. ఇప్పుడు సిటీలో ఉండే వాళ్ళకి వరిపిండి ఉండదు కదా, అలా అర్జెంటుగా చేసుకోవాలి బూరెలు తినాలనుకున్నారు అనుకో, బూరెలు అంటే ఎవరికైనా ఇష్టమే కదా.
ఇష్టమేగా,
అప్పుడు అలా అర్జెంటుగా ఇలా చేసేసుకుంటారు.
చేసేసుకోవచ్చా?
వరిపిండి అంటే వాళ్ళు బియ్యం ఆరబెట్టుకోవాలి, మళ్ళీ ఎండబెట్టుకోవాలి,
హాయ్.
ఆడించుకోవాలి.
బూరైతే ఎలా ఉడికిందో మీకు చూపిస్తాను. చూసారండి ఎంత గుల్లగా వచ్చిందో. పూర్ణం కూడా బాగా ఉడికింది.
పప్పు రుబ్బావా?
ప్రవీణ్ ఇది తిండి. చక్కగా గొల్ల చక్క గుల్లగా వచ్చినాయి.
సూపర్గా వచ్చినాయి అమ్మా. బాగానే అమ్మా.
ఇదిగోండి చాలా బాగా వచ్చినాయి రౌండ్గా బూరెలు. ఇదిగోండి నేను అర కేజీ పిండి నానబెట్టుకుంటే నాకు యాభై బూరెలు అనేవి వచ్చినాయి. అన్నీ కూడా కొలతల ప్రకారం అయితే మనం చేసుకోవాలి. మనకు బూరెలు అనేవి బాగా వస్తాయి. మనం ఏమైనా తీసుకునేటప్పుడు మనం అన్నీ ఒకటే రకంగా సమానంగా తీసుకోవాలి. అర కేజీ తీసుకున్నాం అనుకోండి మినపప్పు, పచ్చెనపప్పు అర కేజీ తీసుకోవాలి. ఇడ్లీ రవ్వ కూడా అర కేజీ తీసుకోవాలి. అప్పుడు మనకు బూర అనేది ఇలా గుల్లగా వస్తుంది, అందంగా వస్తాయి. చాలా బాగున్నాయి, కరకరలాడుతున్నాయి కూడా, టేస్టీగా ఉన్నాయి.
తిను పండు.
ఉం?